LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం పరిధిలోని ఆకేపాడు గ్రామంలోని ఆకేపాటి ఎస్టేట్లో సోమవారం సంక్రాంతి సంబరాలలో భాగంగా ఆకేపాటి ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని బండలాగుడు పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి, వియ్యంకుడు వెంకటరెడ్డి బహుమతులు అందజేశారు. గెలుపొందిన వారి వివరాలు: అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం విజేతలు వెంకటరామిరెడ్డి అలంకాల్పల్లె అండ్ విద్యా ఓబల్ రెడ్డి రూకవారిపల్లె కడప జిల్లా నాలుగు వేల ఎనిమిది వందల మీటర్లు. వసీం రెడ్డి బలసింగాయపల్లె అండ్ హేమంత్ రెడ్డి తుడమలదిన్నె కడప జిల్లా నాలుగు వేల ఏడు వందల నలభై ఐదు పాయింట్ సున్నా ఐదు మీటర్లు నలభై వేలు. విష్ణువర్ధన్ రెడ్డి బాలయ్య గారిపల్లె కడప జిల్లా నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ మూడు మీటర్లు ముప్పై వేల రూపాయలు. విశ్వనాథ్ రెడ్డి తిప్పిరెడ్డిపల్లె కడప జిల్లా నాలుగు వేల నాలుగు వందల ఎనభై రెండు పాయింట్ సున్నా నాలుగు మీటర్లు ఇరవై వేలు. డి భావన శ్రీ ఖాదర్ ఖాన్ కోటాల కడప జిల్లా నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు పాయింట్ సున్నా నాలుగు మీటర్లు పదివేలు. కంప్రెషన్ బహుమతి ఐదు వేలు. పాల్గొన్న ప్రతి జతకు కూడా ఈ కార్యక్రమంలో టీటీడీ మాజీ బోర్డు మెంబర్ మసీమా బాబు, రైతు ప్రసాద్ రెడ్డి, గప్పలవూరు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కొట్టాలి క్లాప్స్ కొట్టాలి. రిబ్బన్ కటింగ్ ప్రారంభోత్సవం జరుగుతుంది. రైట్.
నా నో కొంచెం సైడ్ ముందుకు పండి.
పైకి నిలబెట్టుకో సార్లే. ఆ చిన్నబ్బ పెద్దబ్బ శిరో పక్క నిలబడాలి నువ్వు. గట్టిగా ఆకేపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రారంభిస్తున్నారు. Right, okay, thank you sir. జతను ప్యాంట్ వేసినా లేదు పంచతో
గోపిరెడ్డి.
గోపిరెడ్డి గారు కూడా ప్రారంభిస్తున్నారు. రైట్ కూడా తీసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కంబైన్ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావాలి బయలుదేరి. మంచి కాపు. ఆహా! శ్రీమట్టపాకాయలు కొట్టే కొంచెం కేక.
జనాలు సప్పగా ఉన్నారు, కేకలు వేయాలా? మనమంతా రైతులు. గ్రామీణ క్రీడలు నగదు బహుకరిస్తున్నారు గౌరవనీయులు ఆకెపాటి కుటుంబ వియంకులైనటువంటి మహేష్ వెంకటరెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నా పట్టుకో అట డబ్బులు పట్టుకోండి సార్.
క్లాస్ కొట్టాలి మరి, గట్టిగా చెప్పండి, కొట్టండి.
Okay right.
Right, thank you sir. Class కొట్టాలి, గట్టిగా చెప్పండి.
ముందుకు రానా, కొద్దిగా ముందుకు రా. పట్టుకోండి అట్లా చేయబెట్టినట
మేడ అనిల్ కుమార్ రెడ్డి గారి తనయుడు. నలభై అయిపోయింది. రెడీ ఎంచండి. లాస్ట్ కాడికి ఆకెపాటి అనిల్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు అన్నదమ్ములు అందజేస్తున్నారు.
సార్. చూడండి
క్లాస్ కొట్టాలి, గట్టిగా చెప్పండి. నువ్వు ఒక సేవ్ సార్. ఇరవై వేల రూపాయలు. క్లాస్ కొట్టాలా?
సార్, చూడండి ఒకసారి. ఓకే
ఐదో బహుమతి. Right
okay sir, okay sir.
Right right కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం.
ఉన్నాను.